Team India T twenty World Cup గెలిచింది. అసలు వరల్డ్ కప్ గెలవకముందు, అసలు టోర్నమెంట్ అవ్వకముందు టీమిండియా మరియు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ మధ్య తీవ్ర భీకరమైన పోరు వరల్డ్ కప్లో తప్పదు అన్న మాటలు వినిపించాయి. కానీ ఏ ఒక్క మ్యాచ్ కూడా టఫ్ మ్యాచెస్ అనేవి జరగలేదు. ఆస్ట్రేలియా మరియు ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో అయితే లిటరల్గా ఆ టీంలని తుంగలో తొక్కి టీమిండియన్ ప్లేయర్స్ ఉక్కుపాదంతో వాళ్ళని నలిపేసి ఫైనల్కి వచ్చి సౌత్ ఆఫ్రికా మీద కొద్దిగా టఫ్ మ్యాచ్ అయినా గెలిచారు. వరల్డ్ కప్లో టీమిండియా ఓవరాల్ పర్ఫార్మెన్స్ మీద Australian speed bowler Mitchell Starc స్పందించాడు. టీమిండియా వరల్డ్ కప్ గెలవడంలో ఆ జట్టు ఆల్రౌండర్స్ హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ కీలక పాత్ర పోషించారు. జట్టు ఆపద సందర్భాల్లో మేమున్నామంటూ వాళ్ళిద్దరూ అద్భుతంగా ఆడారు. ఫలితంగా టీమిండియా విశ్వవిజేతగా నిలిచింది. నిజానికి రోహిత్, కోహ్లీ మీద చాలా అంచనాలు ఉన్నాయి. కానీ వాళ్ళు వరల్డ్ కప్లో కీలకమైన మ్యాచెస్లో మాత్రమే ఆడారు. ఆస్ట్రేలియా మరియు ఫైనల్లో సౌత్ ఆఫ్రికా మీద. మిగిలిన అన్ని సందర్భాల్లో కూడా భారత యంగ్స్టర్స్ అద్భుతం చేశారు. రిషబ్ పంత్, అర్షదీప్ సింగ్, ముఖ్యంగా బూమ్ బూమ్ బుమ్రా చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఫలితంగా టీమిండియా టీ ట్వంటీ ఫార్మాట్లో విశ్వవిజేతగా నిలిచింది. సరిగ్గా ఆరు నెలల క్రితం వన్డే వరల్డ్ కప్లో టీమిండియా విజేతగా నిలుచుద్ది అని ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేశారు. అదేవిధంగా నేను కూడా ఆస్ట్రేలియాలో ఉన్నప్పటికీ నేను ఎక్స్పెక్ట్ చేశాను. అనూహ్యంగా ఫైనల్ ఆస్ట్రేలియా మరియు టీమిండియా మధ్య జరగడం, ఫైనల్లో ట్రావిస్ హెడ్ అద్భుతమైన సెంచరీ నమోదు చేయడం, ఆస్ట్రేలియా విజేతగా నిలవడం జరిగిపోయాయి. అప్పుడు కూడా టీమిండియా వరల్డ్ కప్ ఇదే ప్లేయర్స్తో దిగారు, ఇద్దరు ముగ్గురు చేంజెస్ తప్పితే. వన్డే వరల్డ్ కప్లో హార్దిక్ పాండ్యా మరియు అక్షర్ పటేల్ వంటి ఆల్రౌండర్లు గాయాల సమస్యల వల్ల జట్టుకు దూరం కావడం వల్ల టీమిండియా వరల్డ్ కప్ గెలవలేదని, ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మాత్రం వాళ్ళిద్దరూ గాయాల సమస్యల నుంచి దూరంగా ఉండటం team India T twenty World Cup గెలవడంలో కలిసి వచ్చిందని వ్యాఖ్యానించాడు. Please like, subscribe and share. Thank you all. జై భారత్.